అందులో ఏబీసీ పెట్టాం. దీనికి నలభై ఐదు పర్సెంట్ మొన్న బూతుల్లో ఎన్ని ఓట్లు పడ్డాయో దానికి వెయిటేజ్ ఇచ్చాం. అల్టిమేట్గా ఓటు సంపాదించేవాడు విజేత, మాటలు చెప్పేవాడు కాదు. మీరు ఎన్ని ఓట్లు సంపాదిస్తున్నారు అనేదానికి టెస్ట్ ఓన్లీ ఎలక్షన్. మామూలు అప్పుడు మీరు అందరూ నా దగ్గర తిరుగుతూ ఉంటారు, సార్ మీరు గొప్పోళ్ళు, వీరుడు, సూర్యుడు, లేకుంటే అన్నీ మీ వల్ల అయిపోతాయని. దానివల్ల వచ్చేది ఏముండదు నాకు. మీ పంచాయతీని మీరు బాగా చూసుకుంటే, మిమ్మల్ని నేను గౌరవిస్తే, శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, తద్వారా మీ గౌరవం పెరుగుతుంది. అదే నేను ఆశిస్తున్నా. ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ టెంపరీగా చూడొద్దండి. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఐదేళ్ళు చూడొద్దండి, వన్ టైంకి చూడొద్దండి దయచేసి. మీరున్నంతవరకు మీరు ఎమ్మెల్యేలుగా ఉండాలి. మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకత రావాలి. ఒక ప్రసాదరావు గారు బ్రహ్మాండమైన ఎంపీ, థామస్ గారు ఒక బ్రహ్మాండమైన ఎమ్మెల్యే అనేది శాశ్వతంగా ముద్రపడాలి. ఆ ముద్రపడాలంటే విశ్వసనీయత అనేది ఓవర్ నైట్ రాదు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు చూస్తే నలభై ఐదేళ్లు కష్టపడ్డాం. ఇప్పుడు నాకు ఎన్నికలు లేవు, తొమ్మిది నెలలు అయింది. మొన్న మీలో ఒక అచంచలమైన విశ్వాసంతో ఓట్లేశారు. అది చూసిన తర్వాత ఈ తొమ్మిది నెలల్లో నేను ఆలోచించి ఎన్ని పనులున్నా నేను మీతో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ప్రారంభించా. ఎక్కడ పోయినా కార్యకర్తల్ని కలవడం నా బాధ్యత, దాంట్లో సెకండ్ థాటే లేదు. నేను గౌరవం ఇవ్వకపోతే ఎవరు మీకు గౌరవం ఇవ్వరు. నేను గౌరవం ఇవ్వడమే కాదు, నేను కొరడా తీసుకుంటే అందరూ సెట్ అయిపోతారు. డెఫినెట్గా సెకండ్ థాటే లేదు దాంట్లో. డెఫినెట్గా నేను చెప్తున్నా, మనమందరం అనుసంధానం కావాల్సిందే, సెకండ్ థాట్ లేదు. నేను కూడా చాలా మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తున్నా. నిర్ణయం చేసే మునుపు వాస్తవం ఉండాలి. మీరు నా చెవు కొరికి, ఇంకొక ఆయన ఈ పక్క కొరికి, అసలు నాకే పిచ్చబట్టి దానికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే కరెక్ట్గా చెప్పిన తర్వాత మీరు మారకపోతే ఇంకా వేటు తప్ప వేరే మార్గాలు ఉండవు. అది నేను హామీ ఇస్తున్నా, నేను చేసి చూపిస్తా.
అందుకే నేను ఒక మాట చెప్పాను, అరవై వేల మంది ఉన్నారు. అరవై వేల మంది యొక్క పర్ఫార్మెన్స్ ఎవ్రీ మంత్ అప్డేట్ చేసేస్తాం. మీకు కూడా అవకాశం ఇస్తాం, మీరు కూడా పంపించుకోవచ్చు కావాలంటే. మా వాళ్ళు, మా ఎమ్మెల్యే నా మీద రిపోర్ట్ ఇవ్వలేదు, మా ఎంపీ చెప్పడం లేదు, పార్టీ వాళ్ళు చెప్పడం అంటే ఎవ్వరు చెప్పక్కర్లేదు. మొన్న మారిగానే మీ మెంబర్షిప్ ఎట్ట చేశారో సేమ్ థింగ్ పెట్టేస్తాం, మీరు పంపించండి. అవి కూడా అనలైజ్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీ ఎవాల్యుయేట్ చేసి ఎవ్రీ మంత్ చేసుకున్నాక అవసరమైతే మీకు కూడా పంపిస్తా మూడు నెలలకు ఒకసారి. ఇది మీరు చేసిన పని, ఈ మూడు నెలలు నీ ట్రాక్ రికార్డు దీన్ని పంపిస్తా. అది కూడా ఎమ్మెల్యే కూడా ఇస్తా, ఆయన అభిప్రాయం కూడా చెప్పొచ్చు. కానీ ఒకసారి రికార్డు చేసిన తర్వాత మాత్రం మార్చడానికి ఆయన కూడా అవకాశం లేదు, అధికారం లేదు. నేను నమ్మింది మిమ్మల్ని, ఈరోజు నమ్మకం కాదు. ఫోర్ అండ్ హాఫ్ డికేట్స్, నలభై ఐదు సంవత్సరాల అనుబంధం ఇది. ఈ నలభై ఐదు సంవత్సరాల అనుబంధం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఆ విషయం కూడా చెప్తున్నా. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా కొన్ని, ఇది బిగినింగ్ మాత్రం. ఇక్కడ మీరు చూస్తే వెదురుకుప్పం లోకనాథ్ రెడ్డి ఉన్నాడు. ఇక్కడ కొంచెం వీక్గానే ఉంది. మొన్న కూడా తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ మెజారిటీ వచ్చింది. ఎప్పుడు వీక్గా ఉండే మండలం ఇది. కానీ ఫోర్ పాయింట్ వన్ ఫైవ్ ఇంకా కష్టపడాలి, రేటింగ్లో కూడా కొంచెం ఇంకా రావాలి. కార్వేటి నగరం, చెంగల్, రాయమందడి రాయమందడి ఇరవై మూడు పాయింట్ ఏడు పర్సెంట్ వచ్చింది మొన్న మార్జిన్. మీ మండలం గుడ్, బిలో ఉన్నావు, ఆరు పాయింట్ ఆరులో ఉన్నావు, బిలో ఉన్నావు. పెనుమూర్ రుద్రయ్య నాయుడు సీనియరు, కానీ ఆరు పాయింట్ నాలుగు పర్సెంటే. Be clear, Penumuru one of the best mandal. నీ ర్యాంకింగ్ కూడా నాలుగు పాయింట్ మూడు ఐదే, సిలో ఉన్నావు. Be something over confidence, complacence or ఎక్కువ రోజులు అయ్యే కొందికి స్టేల్ కూడా అవుతాం. ఆ స్టేల్ కాకుండా ఉండాలంటే అనునిత్యం పోరాడవలసిందే. సమయంతో పోరాడాలి, సమస్యలతో పోరాడాలి. నీ సత్తా నిరూపించుకుంటూ ప్రతినిత్యం పోతే తప్ప లేకపోతే వీలు కాదు. నేను ఒకటే చెప్పేస్తాను, ఏమనుకోవద్దండి. మొన్న ఎలక్షన్లో నా దగ్గరుండే ఫ్రెండ్స్ కూడా పబ్లిక్ ఒప్పుకోకపోతే పక్కన పెట్టా. కావాలంటే కాఫీ ఇస్తా, టీ ఇస్తా, ఒక డిన్నర్ పెడతా, కానీ పార్టీని మాత్రం త్యాగం చేయను. నేను I'm very clear, అందుకే చెప్తున్నా. అదే మరి శ్రీరామ రంగరాజపురం లక్ష్మణ్ J sorry Jayashankar Naidu B పద్నాలుగు పాయింట్ రెండు percent, six point two five rating. ఇంకా పాత ఉన్న పోరాడుతున్నాడు, గట్టిగానే పోరాడుతున్నాడు. That's good. Gangadhara Gangadhara Nellore Swamidas, Swamidas ఎనిమిది పర్సెంట్ మెజారిటీ, నాలుగు పాయింట్ మూడు ఐదు, C grade struggle. Then Palasamudram Rajendran రావడం లేదు. మొన్న కూడా పద్నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ వచ్చింది, ఆరు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ బిలో ఉంది. ఇది దాన్ని ఏం చేయాలనో ఆలోచించుకొని ఆయన రాకపోతే కారణం కనుక్కొని అలక మానతాడా లేకపోతే ఇంకొకరిని పెట్టాలా మనం ఆలోచించుకోవాలి. ఎప్పటి నుంచో ఉండే పాత నాయకుడు ఒకసారి మాట్లాడి నాకు చెప్తే నేను కూడా మాట్లాడతా. క్లస్టర్స్ వచ్చినప్పుడు క్లస్టర్ వన్ రెడ్డప్ప తలారి సి ఎనిమిది పాయింట్ ఒక పర్సెంట్, నాలుగు పాయింట్ మూడు ఐదు. క్లస్టర్ నెంబర్ టూ లోకనాథ్ నాయుడు రాలేదు, ఈయన కూడా అనుకున్నంతగా పనిచేయడం లేదు, నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్లో ఉన్నాడు, మూడు స్కోరింగ్ కనపడుస్తోంది. మీటింగ్ కూడా రాలేదంటే అలిగి కూర్చున్నాడు, ఇంకా అలుగుడు పోవాలి. లేడా? వెళ్ళిపోయాడు, బెంగళూరులో ఉన్నాడు, బెంగళూరులో ఉన్నాడు, ఇక్కడ లేడు కాబట్టి ఇంకా ఆల్టర్నేటివ్ పెట్టండి, ఆయన గౌరవిద్దాం. Cluster number three Mohan Murali, Mohan మురళిది కూడా బి పదకొండు పాయింట్ మూడు percent, five point zero five, all weightage put together good. నేను చెప్పింది బాగా ఉందంటే మీరు చప్పట్లు కొట్టండి, లేకపోతే కొట్టద్దండి, నాకు కూడా ఒక ఐడియా ఉండాలి. అదే మాదిరిగా క్లస్టర్ నెంబర్ ఫైవ్ నాలుగు కూడా ఉంది కదా, నాలుగు చెంగల్రాయరెడ్డి, చెంగల్ నాలుగు క్లస్టర్ నెంబర్ ఫోర్ చెంగల్రాయరెడ్డి ఎనిమిది పాయింట్ మూడు పర్సెంట్ మెజారిటీ, మీది ఫోర్ పాయింట్ త్రీ ఫైవ్, సిలో ఉన్నావు. Then number five Nageshwar Raju below ఉన్నాడు, ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ రేటింగ్, బాగా మెయింటైన్ చేశాడు, హైయెస్ట్ వచ్చిన majority. Cluster number six E M Rajendra Reddy మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఐదు, ఆరు పాయింట్ ఆరు, బిలో ఉన్నావు, కంగ్రాచులేషన్స్.
బాబు నాయుడు బిలో ఉన్నారు, పద్నాలుగు పాయింట్ రెండు, ఐదు పాయింట్ రెండు ఐదు మొత్తం రేటింగ్. పురుషోత్తం నాయుడు మొత్తం పద్నాలుగు పాయింట్ ఒకటి, ఐదు పాయింట్ రెండు ఐదు బిలో ఉన్నావు. Devasamudram cluster number nine, Devasundaram cluster number nine మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది, నాలుగు పాయింట్ ఒకటి ఐదు సిలో ఉన్నావు. Then పది కృష్ణమ్మ నాయుడు సిలో ఉన్నావు, నాలుగు పాయింట్ మూడు ఐదు, ఆరు పాయింట్ తొమ్మిది మార్జిన్ మొన్న ఎలక్షన్లో. పది రాజేంద్రన్ రాలేదు ఇక్కడికి, పద్నాలుగు పాయింట్ మూడు, ఐదు పాయింట్ ఏడు ఐదు బి. అంటే రాజేంద్రన్కి ఎమ్మెల్యే గారు చేయాల్సింది, ఆయన బాగా పనిచేస్తామంటే అలిగుంటే ఎందుకు చేస్తున్నాడో కనుక్కొని, ఎందుకంటే ఇక్కడ రికార్డు బాగానే ఉంది ఎలక్షన్ వరకు, you have to talk to him, ఒకసారి పిలిపించి మాట్లాడదాం, మాట్లాడేసి ఇది సార్ట్అవుట్ చేయాలి. ఇక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్స్ ముగ్గురికి బి వచ్చింది, ముగ్గురికి సి వచ్చింది. క్లస్టర్ ఇన్ఛార్జెస్కి రెండు, నాలుగు, ఐదు, ఆరు బి వచ్చింది, నాలుగు, ఐదు సి వచ్చింది, సరి సమానంలో ఉన్నారు. ఇంకొక పక్క యూనిట్ ఇన్ఛార్జెస్ అందరినీ చూస్తే ఊరికే పేర్లు చెప్తాను. Gangadhar Nellore unit number twenty five D వచ్చింది. Gangadhar Nellore mandal unit number twenty six B, Gangadhar Nellore unit number twenty seven B, Gangadhar Nellore unit number twenty eight Surendra Babu D, Gangadhar Nellore unit.
B Damodara B. Palasamudram unit number thirty five Vasu Vasu B. ఆ, అదే మరి unit number thirty six Vijay Kumar B, Vijay Kumar B. Unit number thirty seven Shivayya A. ఉన్నాడా శివయ్య? ప్రాసెస్లో ఓటింగ్లో బ్యాలెన్స్డ్గా వచ్చాడు. Seventeen point five percent voting, seven point six ఓవరాల్గా నాకు.